విక్రమ్ గారు, ఇప్పుడు కరోనా పాండమిక్ సిచ్యువేషన్, సో ఇప్పుడు అన్ని ఆన్లైన్ క్లాసెస్ అయితే ఎక్కువ అవుతున్నాయి. కొన్ని ఏరియాస్లలో మనకు ఆఫ్లైన్ క్లాసెస్ కూడా, స్కూల్స్ కూడా ఓపెన్ ఉన్నాయి, అవుతున్నాయి. సో టీచర్స్ రోల్ ఏ విధంగా ఉండాలి విద్యా విధానంలో?
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా టీచర్స్ రోల్ ఎలా ఉండాలి అంటే స్టూడెంట్స్ కంటే ఎక్కువ కష్టపడాలి. ఒక టీచర్ అనే వ్యక్తి ఒక క్లాస్కి వెళ్తున్నాడు అంటే తన సబ్జెక్ట్ని ఎంత రోజు రోజు ఎంత సానపట్టాలి అంటే అది ఒక పెద్ద బాధ్యత. టీచర్ అనేది ఒక పెద్ద బాధ్యత. మనకు తెలిసింది 10 మందికి చెప్తున్నామంటే మనకు అది ఎంత కరెక్ట్గా తెలుసో మనల్ని మనం ఫస్ట్ ప్రశ్నించుకోవాలి. సో ఆన్లైన్ ఆఫ్లైన్ విషయం పక్కన పెడితే teachers role is very very significant as far as the students career is concerned. So చాలామంది స్టూడెంట్స్, ఒక 50 మంది ఉన్న క్లాస్లో ఒక టీచర్ నిలబడితే 50 మంది పిల్లలు టీచర్ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తుంటారు. ఆ టీచర్ యొక్క మాటలు, ఆ టీచర్ యొక్క భావాలు, ఒపీనియన్స్ వీళ్ళ మీద ఎంతో ప్రభావం చూస్తాయి. సో టీచర్ ఏంటంటే తనను తాను ఎప్పుడూ ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటూ తనను తాను డెవలప్ చేసుకుంటూ ఉంటేనే ఆ టీచర్ జాబ్కి న్యాయం చేస్తున్నట్టు. ఎప్పుడైతే కేవలం ఒక బుక్లో ఉన్నది మాత్రమే చదువుకొని ఆ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి క్లాస్లో చెప్తే అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా it has no meaning at all. Yes, ఇప్పుడున్న పాండమిక్ సిచ్యువేషన్స్లో పిల్లలందరూ కూడా ఏదైతే క్లాసెస్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటూ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో టీచర్స్ ఈ ఆన్లైన్ మీడియంలో ఇప్పుడైతే ఈ ఆన్లైన్ క్లాసెస్లో ఎంత ఎఫెక్టివ్గా వాళ్ళని ఎంగేజ్ చేయగలరు, ఎంత ఎఫెక్టివ్గా వాళ్ళు అందించాల్సిన సబ్జెక్ట్ అందించగలరు, వాళ్ళకి పిల్లలకి బోర్ కొట్టకుండా. Because ఒక 2 hours క్లాస్లో ఉన్నది వేరు, 2 hours screen ముందు కూర్చున్నది వేరు. సో స్క్రీన్ ముందు వాళ్ళకి రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడున్న సోషల్ మీడియా ఉంది, వాళ్ళ క్లాస్ వినడం బోర్ కొడితే ఇమీడియట్లీ వాళ్ళ పక్కనే సోషల్ మీడియాలో లాగిన్ అయ్యి టైం పాస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో టీచర్ రకరకాల మెథడ్స్ తనకు తాను కనిపెట్టుకోవాలి, ఎలా స్టూడెంట్స్ని ఎంగేజ్ చేయాలి ఆన్లైన్ అయినా కూడా. సో అది ఎప్పుడు పాసిబుల్ అవుతుందంటే తనను తను ఎప్పుడు ఫ్రెష్గా ప్రజెంట్ చేసుకున్నప్పుడు. కేవలం ఒక సబ్జెక్ట్ని ఇన్ఫర్మేషన్ డంపింగే కాకుండా ఆ సబ్జెక్ట్ని తనకి ఫస్ట్ లోతైన అండర్స్టాండింగ్ ఉండాలి, ఒక డీపర్ అండర్స్టాండింగ్ ఉండాలి. ఎవ్రీడే ఆ అండర్స్టాండింగ్ని పెంచుకుంటూ ఉండాలి. ఒక లిమిట్ అంటూ లేదండి. అంటే ఈ రోజు ఒక ఇంటర్మీడియట్ సిలబస్ అంటే నాకంతా వచ్చని టీచర్ అనుకోవడానికి కూడా లేదు. 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలైనా మళ్ళీ క్లాస్కి వెళ్తున్నప్పుడు ఈ రోజే నా ఫస్ట్ క్లాస్ అన్నట్టు వెళ్ళగలిగితేనే ఆ టీచర్ స్టూడెంట్స్కి న్యాయం చేయగలుగుతారు. So that's what I feel.
Right. So మీరు పేరెంట్స్ ఎలా ఉండాలి, పేరెంట్స్ దృక్పథం ఎలా ఉండాలో చెప్పారు, అలాగే టీచర్స్ కి సంబంధించిన రోల్ ఎలా ఉండాలో చెప్పారు. మరి మెయిన్ గా మనకి ఇన్ బిట్వీన్ మధ్యలో ఉండే స్టూడెంట్స్ గురించి చెప్పండి. సో వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉండాలి, ఒక సబ్జెక్ట్ ఎలా నేర్చుకోవాలి అన్న ఉత్సాహం వాళ్ళకు ఉండాలా, వాళ్ళ గురించి చెప్పండి.
స్టూడెంట్స్ ఏంటంటే First thing, parents and teachers ఏంటంటే ఆల్రెడీ ఒక మెచ్యూర్డ్ పొజిషన్లో ఉండవలసిన వాళ్ళు. అండ్ స్టూడెంట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళ మెచ్యూరిటీ ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. They not fully matured. వాళ్ళ మానసిక స్థితి ఇంకా అంత డెవలప్ అవ్వలేదు. సో అందుకే టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంత స్ట్రెస్ గురించి మనం మాట్లాడుతున్నాం ఎందుకు అంటే ఈ సోకాల్డ్ మెచ్యూర్డ్ క్లాస్లో ఉన్న టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళు స్ట్రెస్ని ఎలా హ్యాండిల్ చేయాలో ఇంకా తెలుసుకోలేదు. So that's reason that is being transfer to students. So ఈ ముగ్గురు ఈ త్రీ క్లాసెస్లో నన్ను అడిగితే టీచర్స్ అండ్ పేరెంట్స్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్స్ కంటే, because వాళ్ళు నేర్చుకునే ఎండ్లో ఉన్నారు అండ్ పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ నేర్పించే ఎండ్లో ఉన్నారు. So students are ready to take from us. వాళ్ళు రెడీగా ఉన్నారు మన దగ్గర నుంచి నాలెడ్జ్ తీసుకోవడానికి. అలాంటప్పుడు మన మీద చాలా బాధ్యత ఉంటుంది, వాళ్ళ ఆ బరువునంతా మనం తీసుకోవాలి. బట్ అన్ఫార్చునేట్లీ మనం ఏం చేస్తున్నాం అంటే స్టూడెంట్స్ మీద పడేస్తున్నాం. సో స్టూడెంట్స్ ఏంటి అంటే మనం చక్కటి ఎన్వైర్న్మెంట్ కల్పిస్తే వాళ్ళు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు జస్ట్ స్కూల్కి వెళ్ళాలి, లేకపోతే క్లాస్కి వెళ్ళాలి, కూర్చోవాలి. వాళ్ళు ఏం చేయాలనేది ఆ ఎన్వైర్న్మెంట్ డిసైడ్ చేస్తుంది. టీచర్ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళ చుట్టూ క్రియేట్ చేసిన ఆ వాతావరణం డిసైడ్ చేస్తుంది వాళ్ళు ఎలా ఉండాలని. మనం స్టూడెంట్ ఇలా ఉండాలని చెప్పడానికి లేదు, అలా చెప్పకూడదు. అలా చెప్పడం వల్లనే ఇంత స్ట్రెస్ డెవలప్ అవుతుంది పిల్లల్లో. సో మనం చక్కటి ఎన్వైర్న్మెంట్ వాళ్ళు నేర్చుకోవడానికి క్రియేట్ చేయగలిగితే, వాళ్ళకి చక్కటి నేర్చుకోవడానికి స్వేచ్ఛను ఇవ్వగలిగితే, ఎలాంటి కాంపిటీషన్ లేకుండా, ఎలాంటి స్ట్రెస్ వాళ్ళ మీద పెట్టకుండా, ఎలాంటి బరువులు వాళ్ళ మీద వేయకుండా మనం ఉండగలిగిన రోజు డెఫినెట్లీ స్టూడెంట్స్ ఏం చేయాలో వాళ్ళకి తెలిసిపోతుంది. హ్యాపీగా వాళ్ళు చదువుకుంటారు, హ్యాపీగా నేర్చుకుంటారు.
అయితే ఈ మధ్య కొన్ని పరిస్థితులు చూసాము, అంటే ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యామని చెప్పేసి కొంతమంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎందుకు మెంటల్ కండిషన్ అనేది ఎందుకు రోజు రోజుకు వాళ్ళలో దిగజారిపోతుంది?
సేమ్ రీజన్ అండి. Ultimately ends up at stress and లైఫ్ని ఎలా చూడాలో, ఏ యాంగిల్లో చూడాలో వాళ్ళు తెలుసుకోలేకపోవడం. సో లైఫ్ అంటే ఇంతేనేమో, ఒక ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో పాస్ అయితేనే నాకు సొసైటీలో రెస్పెక్ట్ వస్తుంది అని అనుకున్నాడు ఒక స్టూడెంట్. దానివల్లే తను అది పాస్ అవ్వలేని రోజు ఈ లైఫ్ వేస్ట్ అనే ఫీలింగ్కి వెళ్ళిపోయాడు. సో లైఫ్ అంటే ఈ పర్టికులర్ ఎగ్జామ్లో నాకు మంచి ర్యాంక్ వస్తేనే నా తల్లిదండ్రులు సంతోషిస్తారు, తల్లిదండ్రులు నన్ను చూసి గర్వపడతారు. సో ఎప్పుడైతే తల్లిదండ్రులు కానీ సొసైటీ కానీ నువ్వు ఏదో సాధిస్తేనే మేము గర్వపడతాం అనే ఇంప్రెషన్ స్టూడెంట్స్ మీద క్రియేట్ చేసినప్పుడు, అది సాధించలేనప్పుడు, because సాధించడం అనేది ఒక అల్టిమేట్లీ ఆల్ are humans అండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లిమిటేషన్స్ ఉంటాయి, కేపబిలిటీస్ ఉంటాయి. అందరూ అన్ని సాధించాలంటే అది కుదరదు, అది అవ్వదు కూడా. సో ఎప్పుడైతే మనం ఇలాంటి ఒపీనియన్స్ అన్ని స్టూడెంట్స్ మీద క్రియేట్ చేశామో వాళ్ళు లైఫ్ని ఎలా చూడాలో తెలియక రాంగ్ ఇంప్రెషన్స్ వెళ్ళి కేవలం ఇంటర్మీడియట్ పాస్ అవడం అనేది జీవితంలో అతి చిన్న భాగం అండి. చాలా మంది డ్రాప్ అవుట్స్ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద ఎంఎన్సీస్కి సిఇఓస్ లాగా ఉన్నారు. సో అది వాళ్ళు ఇప్పుడు if they look back, intermediate pass అవడం అనేది ఒక చాలా చిన్న ఇన్సిడెంట్ వాళ్ళ లైఫ్లో. సో ఒక ఇంటర్మీడియట్ పాస్ అవ్వడం, 10th pass అవ్వడం అంత ఇంపార్టెన్స్ మనం ఇవ్వకుండా ఉండాలి. మనం రైట్ వేలో పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఎంతసేపు వాళ్ళకి లైఫ్లో ఏం ఇంపార్టెంట్ అది నేర్పించాలి. కానీ సక్సెస్ అనే దానికి మనం ఒక డెఫినేషన్ పెట్టుకొని ఆ డెఫినేషన్లో వాళ్ళని when we try to fit in, so అక్కడ ఈ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. అక్కడ ఇట్లాంటి అన్వాంటెడ్ సినారియోస్ క్రియేట్ అవుతున్నాయి. చాలా బాధాకరం, అలా జరిగి ఉండకూడదు. దీనికి మనం ప్రతి ఒక్కరం రెస్పాన్సిబుల్, దీనికి సొసైటీ రెస్పాన్సిబుల్, ప్రతి పేరెంట్ రెస్పాన్సిబుల్, ప్రతి టీచర్ రెస్పాన్సిబుల్.
కానీ పిల్లలకు చదువు ఒక్కటే మార్గం కాదు కదండి, ఒక్కొక్కరికి ఒక్కో రంగంలో ప్రతిభ ఉంటుంది. సో దాన్ని ఆ ప్రతిభను గుర్తించి వెలికి తీసినప్పుడు వాళ్ళు కెరియర్ లో కూడా సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. అందుకే నేను ఇందాక స్కూల్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు గ్రౌండ్తో పాటు చాలా క్రియేటివ్ ఆస్పెక్ట్స్ కూడా ఉండాలి అని చెప్పాను. కేవలం చదువు లేకపోతే కేవలం ఐఐటీస్, కేవలం ఒక జాబ్, సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక పెద్ద పోస్ట్, దీనికోసం కాకుండా వాళ్ళకి లైఫ్ అనేది చాలా పెద్దదండి. చాలా చాలా వివిధ చాలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ప్రస్తుతం ఇప్పుడున్న ఈ ఎరాలో. సో మనం ఒక జాబ్ కోసమో లేకపోతే దేని గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. We can create our own things. అంత ఫ్యూచర్ ఉంది ఇప్పుడున్న, అంత ఫాస్ట్గా టెక్నాలజీ గ్రో అవుతుంది. ఇప్పుడు కూడా ఇంకా మనం మన ఆలోచనలు మాత్రం ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు వెనకాల ఉన్నాయి. టెక్నాలజీ ముందుకెళ్తుంది, బట్ టెక్నాలజీతో పాటు మనం అప్డేట్ అవ్వట్లేదు. సో మనం in the sense the society, parents or teachers, whatever it is. So ఎప్పుడైతే మనం ఈ విధంగా ఆలోచిస్తామో అప్పుడు పేరెంట్స్ వాళ్ళ పిల్లల్లో రకరకాల టాలెంట్స్ని అబ్జర్వ్ చేయాలి. అది it's very hard task. ఎందుకు పేరెంట్స్ చేయలేకపోతున్నారంటే అది చాలా కష్టమైన పని కాబట్టి. ఇది చదువు అని చెప్పడం ఈజీ, బట్ పిల్లల్లో ఏంటి వాళ్ళ మానసిక స్థితి ఏంటి, వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు దేంట్లో ట్రైన్ చేస్తే షైన్ అవుతారు అని తెలుసుకోవడం అనేది చాలా కష్టమైన పని. కాబట్టి చాలా మంది పేరెంట్స్ చేయలేకపోతున్నారు. అలా చేయలేనప్పుడు అట్లీస్ట్ వాళ్ళని వాళ్ళకి ఆపర్చునిటీస్ మధ్యలో మనం వదిలేసి, స్వేచ్ఛగా వాళ్ళని వదిలేసి నేర్చుకొని వదిలేస్తే they will come with their own field of interest. కొంతమంది మ్యూజిక్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమంది స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు, డాన్స్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో అది ఈదర్ మనం పేరెంట్స్ ఐడెంటిఫై చేయగలిగే మెచ్యూరిటీ అని ఉండాలి, లేకపోతే పిల్లల్ని అంత మన ఐడియాస్లో పిల్లలు ఉండాలనే ఆ భావం నుంచి బయటకు వచ్చేంత బ్రాడ్ మైండ్ అని ఉండాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉన్నప్పుడు డెఫినెట్లీ పిల్లలు వాళ్ళకి కావాల్సిన ఫీల్డ్ వాళ్ళు ఎంచుకుంటారు, బాగా షైన్ అవుతారు. సొసైటీ కూడా చాలా బాగుంటుంది. రకరకాల టాలెంట్స్ మనకు ఉంటాయి.
Right, thank you so much Vikram గారు. పిల్లలు ఒత్తిడికి లోనవ్వకుండా తమ స్టడీస్ ని ఎలా కంటిన్యూ చేయాలి అనే విషయంకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. చూశారు కదండి, ఇది వాళ్ళ మన Jayaho success mantra. Keep watching hmtv. నమస్తే.